సోషల్ మీడియా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతుంది. అబద్ధపు ప్రచారాలతో వాళ్ళ వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. జనాల భయం వాళ్ళ బతుకులకు శాపంగా మారింది. వేల మంది ఉపాధి కోల్పోయే పరిస్థితి దాపురించింది. అన్ని చోట్ల లేని బర్డ్ ఫ్లూ గురించి సోషల్ మీడియా విచ్చలవిడిగా పుకార్లు చేసింది. అదిగో అక్కడ వచ్చింది, ఇదిగో ఇక్కడ వచ్చిందంటూ జరుగుతున్న ప్రచారంతో జనాలు చికెన్ ముఖమే చూడటం మానేశారు. దీంతో ఆ రంగమంతా కుదేలయ్యే పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ విషయంపై ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రజలకు పలు సూచనలు సైతం చేసింది.
బర్డ్ ఫ్లూ ప్రస్తుతం ఈ పేరు జనాల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. H5N1 వైరస్గా పిలిచే ఈ వ్యాధి కోళ్లకు వస్తుంది. ఒక్కసారి ఈ జబ్బు కోళ్లకు సోకితే ఆ ప్రాంతంలో ఉన్న అన్ని కోళ్లు మృత్యువాత పడతాయి. చలికాలంలో ఇతర దేశాలు, ప్రాంతాల నుంచి అనేక పక్షులు వలస వస్తుంటాయి. ఇలా వచ్చే పక్షుల ద్వారానే ఎక్కువగా ఈ వ్యాధి సోకుతుంది. అయితే ఇది మనుషులకు సోకడం చాలా అరుదు. ఒకవేళ వచ్చినా అది మనుషులపై పెద్దగా ప్రభావం చూపలేదు. కానీ బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్లు తింటే రోగాల బారిన పడతామని ప్రజలు భయపడుతున్నారు. ప్రస్తుతం ఈ భయమే ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. బర్డ్ ఫ్లూ వచ్చిందంటూ సోషల్ మీడియాలో వచ్చిన పుకార్లతో ప్రజలు కోడి మాంసం, గుడ్లు తినడం మానేశారు. దీంతో జిల్లాలో చికెన్ షాపులన్నీ మూతపడే పరిస్థితి ఏర్పడింది. నిజానికి బర్డ్ ఫ్లూ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కడా కనిపించలేదు. మొదటగా ఉభయ గోదావరి జిల్లాలో కొన్ని చోట్ల మాత్రమే బర్డ్ ఫ్లూను గుర్తించారు. అక్కడ మృత్యువాత పడిన కోళ్లను దూరంగా తీసుకెళ్లి పూడ్చిపెట్టారు. ప్రస్తుతం అక్కడ కూడా పరిస్థితి అదుపులోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రకాశం జిల్లాలో కూడా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కనబడుతోంది. ప్రజలు ముందు జాగ్రత్తగా చికెన్, కోడిగుడ్లు తినడం మానేశారు. దీంతో రోజూ కిటకిటలాడే చికెన్ షాపులు గత కొద్ది రోజులుగా వెలవెలబోతున్నాయి. వ్యాపారం పూర్తిగా దిగజారడంతో చికెన్ షాపుల నిర్వాహకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 2000కు పైగా కోడి మాంసం అమ్మే దుకాణాలు ఉన్నాయి. పరోక్షంగా, ప్రత్యక్షంగా వేల మంది ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. అయితే ప్రస్తుతం వీరంతా మాంసం అమ్మకాలు జరగక ఖాళీగా ఉంటున్నారు. మరికొద్ది రోజులు ఇలాగే సాగితే షాపులు అద్దెలు కూడా చెల్లించలేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ మధ్యనే ప్రకాశం జిల్లాలో కానీ దర్శి మండలంలో కానీ ఎటు కూడా బర్డ్ ఫ్లూ లేదని చెప్పి వెటనరీ డాక్టర్ గారు వెల్లడించారు. అయినా కానీ జనాలు దాన్ని నమ్మి ఇదవుతున్నారు. ఫేస్బుక్, వాట్సాపు, యూట్యూబు, ఇన్స్టాగ్రామ్ వల్ల బాగా ఈ news వైరల్ చేయడం వల్ల జనాలు బాగా భయపడుతున్నారు. అలాంటిది ఏమీ లేదని చెప్పి వెటనరీ డాక్టర్ గారు చెప్పినా కూడా ఇదవుతున్నారు. అందుకని చెప్పేసి మొన్నటిదాకా కూడా 220, 240 రూపాయలు అమ్మిన కేజీ చికెన్ ధర ఇప్పుడు 90, 110 రూపాయలు అమ్ముతున్నా కానీ కొనలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు. అందుకని చెప్పి ఏం కాదు, ఏమవ్వదు కాబట్టి జనాలందరూ వచ్చి చికెన్ తీసుకొని తిని ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారం వల్ల బిజినెస్ చాలా డల్ అయిందని చికెన్ షాప్ యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ కేసులు లేనేలేవు, అయినా చికెన్ అమ్మకాలు బాగా తగ్గాయని వాపోతున్నారు. మరికొన్ని రోజులు పరిస్థితి ఇలాగే ఉంటే తాము చాలా నష్టపోయే పరిస్థితి ఉందని అంటున్నారు.
బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్కు ముందు జిల్లాలో కేజీ చికెన్ ధర 240 నుంచి 260 రూపాయల మధ్యలో ఉండేది. అయితే బర్డ్ ఫ్లూ రూమర్స్ వచ్చాక ధర ఆమంతం పడిపోయింది. ప్రస్తుతం కేజీ చికెన్ 90 నుంచి 110 మధ్యలో అమ్ముతున్నారు. అయినా కొనేవారు కరువైన పరిస్థితి. ఒకప్పుడు ఒక మాంసం దుకాణంలో రోజుకు 200 కేజీలైనా అమ్మేవారు. అదే పెద్ద షాపులైతే 500 నుంచి 600 కేజీల సేల్స్ జరిగేవి. ఆదివారాలు ప్రత్యేక రోజుల్లో దీనికి 2 రేట్లు అధికంగా చికెన్ అమ్మకాలు జరిగేవి. అయితే ప్రస్తుతం గత కొద్ది రోజులుగా రోజుకు 25 కేజీలు అమ్మడం కూడా కష్టమైపోతుందంటున్నారు దుకాణాల నిర్వాహకులు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ బర్డ్ ఫ్లూ కారణంగా మాకు జీవనోపాధి చాలా కష్టతరంగా మారింది. అలాగే మా దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళకి మేము వాళ్ళకి రోజువారీ కూలీ కూడా మేము ఇవ్వలేకపోతున్నాము. కానీ ప్రభుత్వము ప్రజలకు అపోహలు తొలగించడానికి మరి కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇచ్చారు. మరి చికెన్ మేళాలు కూడా ఏర్పాటు చేశారు. మా ప్రకాశం జిల్లాలో ఎటువంటి బర్డ్ ఫ్లూ అనే వైరస్ అనేది లేదు. పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే మరి చికెన్ కొనాలి అంటే భయపడుతున్నారు ప్రజలు.
గతంలో వచ్చేసి ఆదివారం వచ్చేసి దాదాపు 50-60 ఏళ్ళు వచ్చేది. ఇప్పుడు 5 ఏళ్ళు కూడా రావట్లే. కుర్రాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు జనం తింటా కోళ్ళు తీసుకెళ్తుంటే వ్యాపారం, లేకపోతే ఎక్కడ ఉంది? కుర్రాళ్ళకి జీతాలు ఏంది, మెయింటెనెన్స్ ఏంది, ఖర్చులు ఏంది, మరి ఆయిల్ బిల్లులు ఏంది, ఏటికి ఇబ్బంది అయిపోతుంది. దాదాపు ఈ 4 నెలల్లోనే 20 లక్షలు లాసు.
బర్డ్ ఫ్లూ వ్యాప్తిపై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. చికెన్ను 70 డిగ్రీల సెల్సియస్ వేడిలో బాగా ఉడికించి తింటే ఎలాంటి సమస్య ఉండదని అధికారులు చెబుతున్నారు. ఉడికి ఉడికిన చికెన్, గుడ్లు తింటేనే బర్డ్ ఫ్లూ సోకే అవకాశం ఉంది అంటున్నారు. బర్డ్ ఫ్లూ మనుషుల నుంచి మనుషులకు సోకదని, పక్షులు జంతువుల నుంచి మాత్రమే మనుషులకు సోకుతుంది అంటున్నారు. బర్డ్ ఫ్లూ వల్ల పక్షులు, కోళ్లు చనిపోయే అవకాశం ఉంది, కానీ మనుషులపై మాత్రం ప్రభావం తక్కువే ఉంటుందని చెబుతున్నారు. ఒకవేళ జ్వరం, దగ్గు, జలుబు, శ్వాస సంబంధిత సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని సూచిస్తున్నారు. H5N1 virus సోకిన కోళ్లకు సన్నిహితంగా ఉండే వాళ్ళకే బర్డ్ ఫ్లూ సోకే ప్రమాదం ఉందని, కోళ్ల ఫారాలు, చికెన్ షాపులో పనిచేసే వ్యక్తులు తగిన జాగ్రత్తలు పాటించాలని పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు.
ఈ వలస పక్షులు వచ్చి అవి వేసే రెట్ట ద్వారా ఇది గాలిలో ఈ వైరస్ తయారయ్యి ఎక్కువగా మిగతా పక్షులు అంటే మనకు బ్రాయిలర్స్ కావచ్చు, లేకపోతే నాటుకోళ్ళు కావచ్చు, ఇట్లాంటి కోళ్ళకి రావడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే మనం ఉండే ఈ కమర్షియల్ కోళ్ళ ఫారాల్లో గుడ్లు పెట్టే కోళ్ళు కానీ లేకపోతే బ్రాయిలర్ మాంసజాతి కోళ్ళు కానీ ఉన్నప్పుడు వాటికి గాలి ద్వారా ఈ వైరస్ అటాక్ అవటానికి ఆస్కారం ఉంటుంది. వలస పక్షుల ద్వారా ఈ కోడిగుడ్లు కూడా 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర కోడి మాంసం కానీ కోడిగుడ్లు కానీ శుభ్రంగా బాగా ఉడుకుతాయి. అటువంటి టైంలో ఈ వైరస్ అనేది పూర్తిగా నాశనం అయిపోద్ది.
ఇప్పటికైనా సంబంధిత అధికారులు చికెన్ అమ్మకాలు పెంచేందుకు గట్టి ప్రయత్నాలు చేయాలని చికెన్ షాపు యజమానులు కోరుతున్నారు. ఇతర జిల్లాలో చేపట్టినట్టు గుడ్లు, కోడి మాంసం మేళాలు నిర్వహించాలి అంటున్నారు. బర్డ్ ఫ్లూ పట్ల ప్రజలు అవగాహన పెంచే విధంగా మరిన్ని చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న బర్డ్ ఫ్లూ అబద్ధపు ప్రచారానికి అడ్డుకట్ట వేసే విధంగా చర్యలు చేపట్టాలని చికెన్ షాపుల నిర్వాహకులు వేడుకుంటున్నారు.